జై శ్రీ ganesha. మన Mahabharata చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? కర్ణపర్వం మొదటి ఆశ్వాసంలో ఉన్నాము. పదహారో రోజు యుద్ధం జరుగుతుంది, అద్భుతంగా జరుగుతుంది. ఇటు అర్జునుడు అటు కర్ణుడు స్వైర విహారం చేస్తున్నారు. అశ్వత్థామ భీముడితోటి, సాత్యకి విందాను విందులతోటి, కర్ణుడు నకులుడితోటి ఇలా రకరకాలుగా యుద్ధం అయితే జరుగుతుంది. అర్జునుడు తుక్కు తుక్కు చేసుకుంటూ వెళ్తున్నాడు. కర్ణుడు కూడా ఏమీ తగ్గట్లేదు. అసలు అద్భుతమైనటువంటి యుద్ధం చేస్తున్నారు. సో ఇదంతా మనం చెప్పుకున్నాం కదా. ఈ రోజు ఎపిసోడ్లో మరి ఎవరెవరికి యుద్ధం జరిగింది, పదహారవ రోజు యుద్ధం అనేది ఎలా ముగిసిందో చెప్పుకుందాము. ఈ రోజు యుద్ధం ముఖ్యంగా దుర్యోధనుడికి అదేవిధంగా ధర్మరాజుకు మధ్య జరిగింది ఎక్కువగా ఉంటుంది. ఇది ఎక్కువగా నేను చదువుతాను చూడండి, ఎందుకంటే దుర్యోధనుడికి ధర్మరాజుకు మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు దుర్యోధనుని రక్షించడానికి ఇటు కర్ణుడు వస్తాడు, అశ్వత్థామ వస్తాడు, కృపాచార్యులు వస్తారు. ఇటు మళ్ళీ ద్రో మన ధర్మరాజును రక్షించడానికి అర్జునుడు వస్తాడు, భీముడు వస్తాడు, నకుల సహదేవులు వస్తారు, droupadi కుమారులు వస్తారు. మళ్ళీ ద్వంద్వ యుద్ధం మొదలవుతుంది. మళ్ళీ విడివిడి పడిపోయి మళ్ళీ విడివిడిగా యుద్ధం చేస్తుంటారు. ఆ కర్ణుడు అర్జునుడితోటి, అర్జునుడు అశ్వత్థామతోటి రకరకాలుగా యుద్ధం జరుగుతుంటది. కాబట్టి చదువుతూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ముందుగా దుర్యోధనుడు ధర్మ దుర్యోధనుడు వెతుకుతుంటాడు, అసలు ధర్మరాజు ఎక్కడ ఉన్నాడు చూద్దాము, అసలు ఈయన అంతు చూద్దాం అన్నట్టుగా మామూలుగానే పెట్టరైపోతుంటాడు కదా మనోడు. సో దుర్యోధనుడు ధర్మరాజుకి ఎదురెదురు పడతారు. వీళ్ళు ఎదురెదురు పడగానే వీళ్ళు యుద్ధం మొదలవుతుంది. ముందుగా దుర్యోధనుడు ధర్మరాజు మీద తొమ్మిది బాణాలు వేస్తాడు. అతడి సారథి మీద ఒక బాణం వేస్తాడు. అంతే, ధర్మరాజు కొళ్ళు మండిపోద్ది. నిజంగా ధర్మరాజు అనగానే మనకు ధర్మాత్ముడు, పాచికలాడింది, తమ్ములతో మాట్లాడింది, ధర్మంగా ఉంది, ఇదే ఎక్కువగా వస్తుంది. కానీ యుద్ధం విషయంలో, యుద్ధ నీతి విషయంలో ధర్మరాజు అసలు మామూలుగా ఉండదు. తెగించి యుద్ధం చేస్తే ధర్మరాజు ముందు ఎవరూ నిల్చోలేరు. ఆ రకంగా యుద్ధ విద్యలు తెలిసినటువంటి వ్యక్తి. కాకపోతే ధర్మమే ఆయనకి ఎక్కువగా ప్రధాన ఎజెండాగా ఉంది కాబట్టి ఎక్కువగా మనకు ధర్మరాజు అనగానే ఆ వర్షం ఎక్కువగా గుర్తొస్తుంది. సో వెంటనే ధర్మరాజు మండిపోయాడని చెప్పాను కదా. పదమూడు బాణాలు వదులుతాడు. అవి ఎలా వదులుతాడంటే పదమూడు బాణాలు ముందు నాలుగు బాణాలు వేసి అతడి గుర్రాలను కొట్టేస్తాడు. ఐదో బాణం వేసి అతడి సారథిని చంపేస్తాడు. ఆరో బాణం వేసి జెండా కొయ్యని విరిచేస్తాడు. ఏడోది వేసి ధనస్సు నరికేస్తాడు. అర్థమైంది కదా. అలా ఒక్కసారి వదిలితే టకటకటక అంతా జరిగిపోతుంది. దుర్యోధనుడు గుర్రాలు చచ్చిపోతే, సారథి చచ్చిపోతే దుర్యోధనుడు పని అయిపోతుంది. మండిపోయాడు దుర్యోధనుడు. వెంటనే ఒక కత్తి తీశాడు. ఆ కత్తిని ఎనిమిదో బాణంతో నరికేశాడు. ఆ తర్వాత దుర్యోధనుడు కత్తి ముక్కలైన తర్వాత ఆ ఊపున మరో ఐదు బాణాలు అతడి గుండెల్లోకి తగిలేటట్టుగా వేశాడు. సో ఎప్పుడైతే పదమూడు బాణాలు ధర్మరాజు వదిలితే దుర్యోధనుడు పని అయిపోయింది. ఆ రకంగా ధర్మరాజు కోపం వస్తే మరి అలా ఉంటది పరిస్థితి. సో ఈ ఈ క్షణంలో అందరూ అనుకున్నారు ధర్మరాజు ఇంకో రెండు బాణాలు వదిలేశాడంటే అయిపోయింది దుర్యోధనుడి పని, ధర్మరాజు చేతిలో దుర్యోధనుడు చచ్చాడని అనుకున్నారు అందరూ. ఓ ఓ అనుకుంటుంటారు. అంతలో వెంటనే అక్కడికి వచ్చేస్తాడు కృతవర్మ. అసలు ఒక పెద్ద పులి గాండ్రిస్తే ఎలా గాండ్రించుకుంటూ వస్తుందో అలా దుర్యోధనుడు ముందుకు వచ్చేస్తాడు కృతవర్మ. కృతవర్మ రాగా కృతవర్మకి ధర్మరాజుకు యుద్ధం జరుగుతుంటుంది. కృతవర్మ మహావీరుడు, ధర్మరాజుని మించి యుద్ధం చేయగలుగుతాడు కాబట్టి వెంటనే కృతవర్మను చూస్తాడు భీముడు. భీముడు మధ్యలోకి వచ్చేస్తాడు.
భీముడికి అదేవిధంగా కృతవర్మకి మధ్యలో యుద్ధం జరుగుతుంటుంది. సో మళ్ళీ ధర్మరాజు మిగిలిన కౌరవ సైన్యంతో యుద్ధం చేస్తుంటారు. సో ఈ యుద్ధం ఈ యుద్ధాన్ని కొంచెం దూరం నుంచి ఇటు కృతవర్మతోటి భీముడు ఒక్కడు యుద్ధం చేస్తున్నాడని చూసి అర్జునుడు అక్కడికి వచ్చేస్తాడు. అర్జునుడు ఇటువైపు యుద్ధం చేస్తుంటాడు, మరోవైపు పాండవుల పాండవుల్ని యుద్ధంలో దునుమాడుతుంటాడు. సో ఎవరు కనిపిస్తే వాళ్ళు మధ్య మధ్యలో సైన్యం కూడా వస్తుంటుంది కాబట్టి సైన్యంతో యుద్ధం చేస్తుంటారు. సో ఈ సైన్య ఈ యుద్ధానికి సంబంధించి సంజయుడు మహా అద్భుతమైన యుద్ధం జరిగింది, వీళ్ళందరూ వాళ్ళను కొట్టుకున్నారు, ఇలా చనిపోయారు అది ఇది అని చెప్తుంటాడు. చెప్తుంటే ధృతరాష్ట్రుడు అంటాడు, యుద్ధం యుద్ధం అని వచ్చినప్పటి నుంచి యుద్ధం గురించి చెప్తున్నావు, అయ్యో నా కొడుకు ఏమైంది, ధర్మరాజు చేతిలో ఓడిపోయాడా, నీ సిగ్గుగా పారిపోయాడా, లేకుంటే నా నా కొడుకు ఏమైనా అయింది, అసలు మళ్ళీ యుద్ధం చేశాడా, నా కొడుకుని ఎవరైనా కాపాడారు, నా కొడుకు ఏమైంది, నా కొడుకు ఏమైంది ముందు చెప్పు, అది చెప్పు, నాకు యుద్ధం గురించి చెప్తావేంటి అంటాడు సంజయుడితో. అప్పుడు సంజయుడు ఒక నవ్వు నవ్వి, అదే చెప్తున్నాను విను, అసలు ఏం జరిగిందో, ఎందుకంత తొందరపడుతున్నావు, ఆ దుర్యోధనుడు ఏమీ పారిపోయే రకం కాదు. వెంటనే మరొక రథం తీసుకొని వచ్చాడు. రథం తీసుకొని వచ్చి ఆ రథసారథితో అన్నాడు, అదిగో తెల్లని గొడుగుతో తెల్లని తెల్లని గొడుగుతో తెల్లని జెండాతో ఉన్నాడు చూసావా ఆ ధర్మరాజు, వాడు ఈరోజు రక్తసిక్తం అయిపోవాలి, పద అతని వైపు పోనివ్వ అంటాడు. దాంతో సారథి మళ్ళీ మన ధర్మరాజు వైపు వెళ్ళిస్తాడు. సో మళ్ళీ ఇప్పుడు దుర్యోధనుడు ధర్మరాజు ఇద్దరు ఎదురెదురు పడతారు. అసలు మామూలుగా యుద్ధం ఉండదు, ఇద్దరు కూడా అటు ధర్మరాజు కానీ అటు దుర్యోధనుడు కానీ ఇద్దరు కూడా అతిరథులే కాబట్టి అద్భుతమైనటువంటి యుద్ధం చేస్తుంటాడు. వస్తూ వస్తూనే దుర్యోధనుడు ధర్మరాజు ధనస్సు నరికేశాడు. దబాలన మరో ధనస్సు తీసుకుంటాడు ధర్మరాజు. దుర్యోధనుడు విల్లును అతను విరిచేస్తాడు. మెరుపులా మరో విల్లు తీశాడు దుర్యోధనుడు. బాణం మీద బాణం గుప్పించేశాడు. రకరకాల బాణాలు రువ్వాడు ధర్మరాజు. ఆకాశం దిక్కు ఆకాశం దిక్కులు ఆ పెక్కటిల్లేలా వీళ్ళ మధ్య యుద్ధం జరుగుతుంటుంది. ఇద్దరి ఒళ్ళంతా రక్తమై వార వరదలై కారుతుంటుంది. ఆ ఘోరమైన ఒక శక్తి తీస్తాడు దుర్యోధనుడు, దాన్ని ప్రయోగిస్తాడు. అది మంటలు కక్కుతూ ధర్మరాజు వైపు వస్తూ ఉంటుంది. వెంటనే ధర్మరాజు ఆ శక్తిని సగంలో కొట్టేస్తాడు. దుర్యోధనుడు సర్దుకునే లోపే మై ఐదు కోలాలు తీసి ధర్మరాజు ధర్మరాజు దుర్యోధనుడి గుండెలను నాటేలా వేస్తాడు. అది దెబ్బ అంత అయినా కూడా దుర్యోధనుడు ఆగలేదు. ఎంచి మంచివి తొమ్మిది వెడల్పాటి బాణాలు తీసుకుంటాడు, అవి ధర్మరాజు మీద వేస్తాడు. ఆ తర్వాత పిడుగు లాంటి బాణం ధనస్సుకు తొడిగితాడు, బలం కొద్ది వదిలిపెట్టేస్తాడు. అది దుర్యోధనుడి గుండెలు తీసుకుంటూ వెళ్ళింది. ధర్మరాజు వేస్తాడు, దుర్యోధనుడి గుండెల్లోకి దూసుకు వెళ్తుంది. ఇంకా ఇంకా ఏం చేయలేక దుర్యోధనుడు వెంటనే ఒక రథం దిగేసి ఒక గద పట్టుకుని ధర్మరాజు మీదకి పరిగెత్తాడు. ఎందుకంటే గదా యుద్ధంలో దుర్యోధనుడు ఓడించేవాడు లేడు. ధర్మరాజు చాలా ఈజీగా ధర్మరాజును ఓడించగలుగుతాడు గదా యుద్ధం విషయానికి వస్తే. గద పట్టుకుని వెళ్తుంటాడు. వెంటనే ధర్మరాజు ఆ గదను మధ్యలోనే ముక్కలు చేసేస్తాడు. ఇంకా చేసేది లేక మళ్ళీ దుర్యోధనుడు వెనక్కి వచ్చేసి తన రథం ఎక్కి తన ధనస్సు పట్టుకుంటాడు. ఇలా ధనస్సు ఎత్తే ఇలా ఇలా ధనస్సు ఎత్తాడో లేడో మళ్ళీ ధనస్సును ముక్కలు చేస్తాడు. ఈసారి ధర్మరాజు అద్భుతమైనటువంటి బాణాల పరంపరను అలా వదిలేస్తాడు. వెంటనే ఇంకా అయిపోయింది, మళ్ళీ ధర్మరాజు చేతిలో ఇంకా దుర్యోధనుడు అయిపోయాడు అనుకునేటువంటి సమయంలో మళ్ళీ కృతవర్మ మధ్యలోకి వస్తాడు. కృతవర్మకి మళ్ళీ ఆ ధర్మరాజుకి యుద్ధం జరుగుతుంటుంది. ఇటు భీముడు యుద్ధం చేస్తుంటాడు. ఇదంతా దూరం నుంచి గమనిస్తాడు అర్జునుడు. అర్జునుడు వచ్చి ఇక్కడ యుద్ధం చేస్తుంటాడు. అర్జునుడు రావడం చూసి వెంటనే అశ్వత్థామ అక్కడికి వస్తాడు. అశ్వత్థామకి యుద్ధం జరుగుతుంటుంది. కాకపోతే అర్జునుడు ఒక్కడు ఒకవైపు అవుతుంటారు, మిగతా వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి కౌరవ సైన్యాన్ని చూసుకుంటాడు. అర్జునుడు వస్తూ వస్తూనే దుర్యోధనుడు ధనస్సు నరికేస్తాడు. ఉత్తర క్షణంలో మరొక ధనస్సు తీసుకుంటాడు దుర్యోధనుడు. నాగుపాము జెండా ఉంటది కదా దుర్యోధనుడు, ఆ జెండాను కూడా నరికేస్తాడు. ఆ తర్వాత నాలుగు బాణాలు వేసి గుర్రాలను చంపేస్తాడు, సారథిని చంపేస్తాడు. ఇంకో పెద్ద ధనస్సు పుచ్చుకుంటాడు. ఈసారి అర్జునుడి చేతిలో దుర్యోధనుడు చచ్చాడు అనుకుంటారు. ఈ క్షణంలో మళ్ళీ వెంటనే మెరుపు వేగంతో వచ్చేస్తాడు అశ్వత్థామ. దుర్యోధనుడికి అర్జునుడికి మధ్య నిల్చుంటాడు. ఇక్కడ మీకు అర్థమవుతుందా? దుర్యోధనుడు ధర్మరాజుకు చిక్కబోయాడు, దుర్యో దుర్యోధనుడు అర్జునుడికి ఒకసారి చిక్కబోయాడు. కానీ రెండు సమయంలో కూడా కృతవర్మ, అశ్వత్థామ వీళ్ళు వచ్చేసి కాపాడుకున్నారు దుర్యోధనుడిని. వెంటనే అశ్వత్థామ అశ్వత్థామ అలా మధ్యలోకి రాగానే అశ్వత్థామ వైపు తిరుగుతాడు అర్జునుడు. అశ్వత్థామకి అర్జునుడికి మహాద్భుతమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఇంతలో కృపాచార్యుల మధ్యలోకి వస్తారు. కృపాచార్యులకి అర్జునుడికి మధ్య అద్భుతమైన యుద్ధం జరుగుతుంటుంది. ఇంతమందిని ఒక్క అర్జునుడు అసలు అల్లాడిచ్చేస్తుంటాడు. అర్జునుడి దెబ్బలకు తట్టుకోలేకపోతుంటాడు. ఇది దూరం నుంచి కర్ణుడు చూస్తాడు. అప్పటికి కర్ణుడు సాచికితో యుద్ధం చేస్తుంటాడు. కర్ణుడు సాచికితో యుద్ధం చేస్తుంటాడు, ఎట్ the same time అర్జునుడితో యుద్ధం చేస్తుంటాడు. ఇటు కర్ణుడు సాచికిని అల్లాడిస్తుంటాడు, ఇటు అర్జునుడిని అల్లాడిస్తుంటాడు. అర్థమైందా? కర్ణుడు సాచికితో అర్జునుడితో యుద్ధం చేస్తున్నాడు. అర్జునుడు కర్ణుడితో యుద్ధం చేస్తూ అశ్వత్థామతో కృపాచార్యులతో యుద్ధం చేస్తున్నారు. మధ్యలో ధర్మరాజు వస్తున్నాడు, దుర్యో భీముడు వస్తున్నాడు, ఇటు కృతవర్మ వస్తున్నాడు, ఇటు దుర్యోధనుడు వస్తున్నాడు. అర్థమైంది కదా? అట్లా గుంపులే గుంపుగానే ఉంది. వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఇక్కడ రెచ్చిపోయి యుద్ధం చేస్తుంది మాత్రం ఇద్దరే, కర్ణుడు అర్జునుడు. వాళ్ళని ఎవ్వరు కూడా ఎదిరించి యుద్ధం చేయలేకపోతున్నారు. దీంతో మిగిలిన వాళ్ళందరూ ఏం చేసుకో ఏమనుకుంటారంటే ఇప్పుడు మిగిలిన వాళ్ళంటే వీళ్ళు ఆ ప్రభుదేక, చేది, కురుష, మత్స, కైకేయ, వత్సదేశాల సైన్యాలు, యుధమాన్యుడు, ఉత్తమోజుడు, శిఖండి, droupadi కుమారులు, యుయుత్సుడు, నకుల సహదేవులు, దుష్టజుముడు. వీళ్ళందరూ ఏం చేస్తారంటే కర్ణుడు ఇంత విజృంభిస్తున్నాడు, ముందు మనం కర్ణుడిని ఆపుదామని చెప్పేసి వీళ్ళు గంపగుత్తగా ఒక్కసారి కర్ణుడి మీద పడతాడు. అసలు కర్ణుడు అల్లాడించి పడేస్తాడు వీళ్ళందరినీ కూడా. మహాద్భుతం, ఎవ్వరు కూడా కర్ణుడు ముందు నిలవలేకపోతారు. అద్భుతంగా ఒక ఊపున అందరినీ ఊపేస్తుంటాడు. అందరి ఒళ్ళంతా చీలికలు పడేటట్టుగా బాణాలు వేస్తుంటాడు. అసలు రుద్ర తాండవం చేస్తే ఎలా తాండవిస్తాడో అలా తాండవిస్తుంటాడు. ఎవ్వరు కూడా కర్ణుడు ముందు నిలవలేకపోతారు. ఇది దూరం నుంచి చూస్తాడు అర్జునుడు. వెంటనే కర్ణుడి దగ్గరికి వస్తాడు. కర్ణుడు మళ్ళీ అర్జునుడు కర్ణుడు మళ్ళీ అర్జునుడు ఎదురెదురు పడతాడు. కర్ణుడికి అర్జునుడికి మధ్య యుద్ధం జరుగుతుంది. వీళ్ళ మధ్య అద్భుతమైన యుద్ధం జరుగుతుంది. అన్ని దివ్యాస్త్రాలు వేస్తుంటాడు, ఈయన తిప్పి కొడుతుంటాడు, ఈయన వేసిన దివ్యాస్త్రాలు ఆయన తిప్పి కొడుతుంటాడు. ఈ కర్ణుడు అర్జునుడితో యుద్ధం చేస్తూనే మిగిలిన పాండవ సైన్యాన్ని నాశనం చేస్తుంటాడు. అర్జునుడు కర్ణుడితో యుద్ధం చేస్తూనే మిగిలిన కౌరవ సైన్యాన్ని నాశనం చేస్తుంటాడు. ఇలా వీళ్ళ మధ్య యుద్ధం జరుగుతూ ఉంటుంది. అద్భుతంగా వీళ్ళు కర్ణుడు అర్జునుడు చాలాసేపు యుద్ధం చేసుకుంటారు. ఆ తర్వాత ఇటు పాండవ సైన్యం వచ్చేసి కర్ణుడిని కలిపేస్తుంది, ఇటు మన కౌరవ సైన్యం వచ్చేసి అర్జునుడి మీద పడుతుంది. దాంతో మళ్ళీ అర్జునుడు కర్ణుడు అటు అర్జునుడు కౌరవ సైన్యంతో మళ్ళీ విధంగా కర్ణుడు పాండవ సైన్యంతో యుద్ధం చేస్తుంటారు అద్భుతంగా. ముఖ్యంగా గాండీవాన్ని తాకిడికి మాత్రం ఎవ్వరూ తట్టుకోలేక పారిపోతుంటారు. ఈ సమయంలో సూర్యాస్తమయం అవుతుంది. సూర్యాస్తమయం అయిన తర్వాత యుద్ధం ముగిస్తారు. ఎందుకంటే పద్నాలుగో రోజు రాత్రి యుద్ధం చేస్తున్నారు కాబట్టి మరొకసారి ఆ రిస్క్ తీసుకోవాలనుకోరు, వెంటనే యుద్ధం ముగించాలనుకుంటారు. ఇరు సైన్యాలు కూడా యుద్ధం ముగిస్తున్నట్టు సంకేతాలు పంపిస్తాయి. దాంతో ఇటు పాండవులు వెళ్ళిపోతారు, అటు కౌరవులు వాళ్ళ శిబిరానికి వెళ్ళిపోతారు. పదహారో రోజు యుద్ధానికి సంబంధించి ఎవరిది పై చేయి అంటే మనం చెప్పలేం. కర్ణుడు విజృంభించాడు, అర్జునుడు విజృంభించాడు, ధర్మరాజు అద్భుతంగా చేశాడు. ఎట్ the same time ఇటు కృతవర్మ కానీ, అదేవిధంగా కృపాచార్యులు కానీ, అశ్వత్థామ కానీ అద్భుతంగా చేసి చూపించారు. సో ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. కాకపోతే ఓవరాల్గా చూసుకుంటే మాత్రం పాండవులది పై చేయిగా ఉంది. సో ఆ రకంగా పదహారో రోజు యుద్ధం ముగిసింది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కుటీరాలకు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత కర్ణుడు దుర్యోధనుడి దగ్గరికి వస్తాడు. వచ్చేసి ఇలా అంటాడు, నా నాకు అర్జునుడు నాకు ఎందులోనూ సాటి కాదు మహారాజా, నాకు అర్జునుడిని ఓడించడం పెద్ద విషయమే కాదు. నిజంగా నేను చెప్తున్నాను, నాకున్న సంకల్పం నాకున్న శక్తి అర్జునుడిలో లేదు. కాకపోతే అర్జునుడిని రక్షిస్తుంది కేవలం కృష్ణుడి యుక్తి, మనల్ని ఓడిస్తుంది అర్జునుడి శక్తి కాదు, అది కృష్ణుడి యుక్తి. కృష్ణుడిని కృష్ణుడు వల్లనే ఇదంతా జరుగుతుంది. చూడు, నా శక్తిని ఘటోత్కచుడి మీదకి వేసేలా చూశాడు. ఇలా ప్రతి అస్త్రం కూడా అర్జునుడికి తగలకుండా కృష్ణుడు కాపాడుతున్నాడు. ఏమి ఉడుపు, ఏమి అద్భుతం, ఎంత అద్భుతంగా రథాన్ని తిప్పుతున్నాడు. అసలు ఎక్కడికి అర్జునుడు కావాలంటే అక్కడికి రథాన్ని తీసుకెళ్ళగలుగుతున్నాడు. అదుపు చూసి అర్జునుడిని రక్షించుకోగలుగుతున్నాడు. దివ్యాస్త్రాలు అర్జునుడి మీద పడకుండా చూసుకోగలుగుతున్నాడు. ఆయన అంటే కృష్ణుడు అంత అద్భుతంగా సారథ్యం చేస్తున్నాడు, అందువల్లనే అర్జునుడు గెలుస్తున్నాడు అని కృష్ణుడు కర్ణుడు దుర్యోధనుతో చెప్తాడు. మరింతకీ అంతటి కృష్ణుడు లాంటి సారథి కావాలన్న కోరిక కర్ణుడికి ఎందుకు వచ్చింది? కర్ణుడు ఆ విషయం ఎవరికి చెప్తాడు? అసలు శల్యుణ్ణే ఎందుకు రథసారథిగా ఎంచుకుంటారు? మామూలుగానే శల్యుడికి ఎక్కడ లేని గర్వం, అట్లాంటి గర్విష్టి ఎందుకు ఒప్పుకున్నాడు కర్ణుడికి సారథ్యం చేయడానికి? కర్ణుడికి సారథ్యం ఒప్పుకోవడానికి కారణం ఏంటి? ఒప్పుకున్న తర్వాత అది పాండవులకు ఏ విధంగా ప్లస్ అయింది? అసలు కర్ణ వధకు కారణాలు ఏమయ్యాయి? కర్ణుడు ఏ రకంగా యుద్ధం చేసి చనిపోయాడు అనేది మనం పదిహేడవ రోజు యుద్ధానికి సంబంధించి చాలా అద్భుతంగా ఉంటుంది. రకరకాల మలుపులు ఉంటాయి, అవన్నీ కూడా మనం చెప్పుకుందాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.